నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూలై ఒకటవ తేదీ నుంచి కువైట్ నుంచి బయలుదేరుతూ ఉన్న ఆర్టికల్ ఎయిటీన్ సూన్ వీసా కలిగిన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా యజమాని నుంచి వాళ్ళైతే ఎగ్జిట్ పర్మిట్ పొందాల్సి ఉంటుంది. అలాగే చాలామంది సాహెల్ అప్లికేషన్లో ఎగ్జిట్ పర్మిట్కు సంబంధించిన సమాచారం అరబిక్ భాషలో ఉంది, ఇంగ్లీష్లోకి ఎప్పుడు వస్తూ ఉందని చెప్పి చాలామంది అడిగారు. అలాగే దీనికి సంబంధించి Public Authority for Man Power కీలక ప్రకటన చేసింది. కువైట్లో ఎవరైతే ఎగ్జిట్ పర్మిట్కు అప్లై చేసుకున్న ప్రవాసులు ఇకపైన ఇంగ్లీష్ వెర్షన్ను కూడా సాహెల్ యాప్లో అందుబాటులోకి తీసుకువస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రైవేటు రంగంలోని ప్రవాస కార్మికుల కోసం కువైట్ అధికారికంగా తప్పనిసరిగా డిజిటల్ ఎగ్జిట్ పర్మిట్ వ్యవస్థను ప్రారంభించింది. జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇది అమల్లోకి వస్తుంది. ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దేశం విడిచి వెళ్లే ముందు ప్రభుత్వం యొక్క అప్లికేషన్ అయిన సాహెల్ అప్లికేషన్ ద్వారా యజమాని ఆమోదించిన ఎగ్జిట్ పర్మిట్ ను పొందాల్సి ఉంటుంది. ఒకవేళ ఎమర్జెన్సీగా వెళ్ళాలంటే మీరు మీ యొక్క యజమానిని, కంపెనీని కానీ యజమానిని కానీ ముందస్తుగా రిక్వెస్ట్ చేయాల్సి ఉంది. నేను ఎమర్జెన్సీగా వెళ్ళాలి, నా యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదించమని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఏడు రోజులు ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ సర్వీస్ ఏదైతే ఉందో అందుబాటులో ఉంటుందని చెప్పేసి, అలాగే Public Authority for Man Power ఈ యాప్లో సేవలు ప్రారంభించినప్పటి నుంచి రోజుకు ముప్పై వేల కంటే ఎక్కువ లావాదేవీలు జరిగాయని చెప్పి తెలిపింది. ప్రస్తుతం ఇంగ్లీష్ వెర్షన్ ప్రారంభించడంతో ఈ సంఖ్య పెరుగుతుందని భావిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జూలై ఒకటవ తేదీ నుంచి మీడియాకు రావాలంటే తప్పనిసరిగా మీ యొక్క యజమాని నుంచి ఎగ్జిట్ పర్మిట్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అది మీ యొక్క మొబైల్కు మెసేజ్ రూపంలో వస్తుంది, పీడిఎఫ్ ఫైల్ రూపంలో. అది మీరు డౌన్లోడ్ చేసుకొని మీరైతే జిరాక్స్ తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆ యొక్క పీడిఎఫ్ ఫైల్ను చూపించినా సరిపోతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.